జై శ్రీరామ్. ఈరోజు మనకు శ్రీ ఎన్‌టి కుమార్ గారు వారు ఆరోగ్యరీత్యా కోలుకొని ఈరోజు ఇక్కడ హనుమాన్ చాలీసాకు రావడం అయింది. వారందరికీ ఆ హనుమాన్ కమిటీ తరఫున, మా ఆలయ కమిటీ తరఫున, అభివృద్ధి కమిటీ తరఫున వారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే మనం ప్రతి వారం ఒక ప్రసాదాన్ని అందరము తీసుకురావాలని చెప్పేసి డిసైడ్ చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు గడ్డం శంకర్ గారు ఈ యొక్క ప్రసాదాన్ని మనకు తీసుకురావడం ఉంది. గడ్డం శంకర్ దంపతులకు, వారి కుటుంబాలకు మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ, గోవర్ధన్ రెడ్డి గారు వచ్చే వారం తీసుకొని రావడం కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి వారం ఒకరు స్పాన్సర్ చేద్దాం. ఓంకారంతో కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఎన్‌టి కుమార్ గారు మెల్లగా పాడతారని చెప్పేసి ఆశిస్తున్నాం.
మధుర ఫలమని పావన లీలా అమృతము భోజన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర తారక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని నిలిపి రాజపదవి సుగ్రీవుని నిలిపి జానకీపతి ముద్రికతోని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను కాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యములు సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర తారక శరణములు. సీత జాడగని వచ్చిన నిన్నుగని.